నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Y S R C P party తిరుపతిలో మహిళా నాయకురాళ్ళు, మహిళా కార్యకర్తలు, అభిమానులు అక్కడ party Y S R C P party incharge Bhumana Abhinay Reddy గారి సారథ్యంలో, తిరుపతి మేయర్, మహిళా మేయర్ సారథ్యంలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వం మీద ప్రభుత్వం కూటమి కూటమి ప్రభుత్వము ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ఆరు హామీలను ఎందుకు అమలు చేయట్లేదని ప్రశ్నించడానికి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఇంతవరకు రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలిపిస్తే ఆ పిలుపు కార్యక్రమాలే జరిగినాయి. అవన్నీ పెంచిన విద్యుత్ ఛార్జీల మీద, ఫీజు రీయింబర్స్మెంట్ మీద, రైతులు మిర్చి మిర్చి రైతులకు గిట్టుబాటు ధర లేకపోవడం, గుంటూరు మిర్చి యార్డులో ఇటువంటి కార్యక్రమాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు కార్యక్రమాలు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వకుండా ఒక తిరుపతి ఇన్ఛార్జ్ భూమన కరుణా భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు భూమన అభినయ రెడ్డి గారు, ఇప్పుడు తిరుపతి ఇన్ఛార్జ్ ఆయనే, ఆయన సారథ్యంలో ఒక వినూత్నమైనటువంటి ప్రభుత్వం మీద నిరసన కార్యక్రమం, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. నిజంగా ఇది హైలైట్ అయ్యి చెప్పాలి. ప్రభుత్వం హామీలు ఏమిచ్చింది? ఆరు హామీల్లో ఉచిత బస్సు హామీ ఇచ్చింది. ఉచిత బస్సు హామీ కూడా ప్రధానమైనదే. చాలా మహిళలంతా దీనికి అట్రాక్ట్ అయ్యారు. ఓట్లే ఓట్లు ఎక్కువగా ఓట్లు రావడానికి, మహిళా ఓట్లు ఓట్లు రావడానికి ఈ ఉచిత బస్సు కూడా ఒక కారణం. అందువల్ల ఏం చేశారు, వీళ్ళంతా కలిసి బస్సు ఎక్కారు. తిరుపతిలో ఒక బస్సు, పల్లి వెలుగు బస్సు ఎక్కారు. తిరుపతి నుంచి కుప్పం వెళ్ళే బస్సు అనుకుంటా మొత్తం మీద పల్లి వెలుగు బస్సు ఎక్కి ఆ బస్సులో ఉన్నటువంటి బస్సులో అందరు బస్సులు YSRCP నాటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఎక్కారు. జెంట్స్ అంతా టిక్కెట్లు తీసుకున్నారు, మహిళలు మాత్రం టిక్కెట్లు తీసుకోలేదు. తీసుకోకుండా కండక్టర్ టిక్కెట్లు అడిగినప్పుడు చెప్పారు, మా చంద్రన్న చెప్పాడు, మా చంద్రన్న చెప్పారు, కండక్టర్ టిక్కెట్ అడిగితే టికెట్ మేము తీసుకోము, మేము ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి బస్సును ఉచితంగానే తీసుకెళ్ళాలని డిమాండ్ చేయండి, చెప్పండి. మీ చంద్రన్న సేఫ్ డ్రైవరు, మహిళలందరినీ ఉచితంగా మీరు ఎక్ ఏ గమ్యస్థానానికి వెళ్ళాలో, ఏ ఊరు వెళ్ళాలో అక్కడికి సేఫ్గా తీసుకెళ్ళి డ్రైవర్ చంద్రన్న అని చెప్పారని చెప్పమని చెప్పారు వీడియో. ఆ వీడియోని తీసుకొచ్చి ల్యాప్టాప్లు ఓపెన్ చేసి, ఫోన్లు ఓపెన్ చేసి ఆ కండక్టర్కి చూపించారు. అది వర్తించదు, అది కుదరదు, మీరంతా టిక్కెట్లు తీసుకోండి, టిక్కెట్లు తీసుకోకపోతే బస్సు దిగండి అని కండక్టర్ పాపం చెప్పారు. అందుకంటే కండక్టర్ చేయగలిగింది ఏముంటుంది పాపం, అందుకంటే ఏం చేయలేరు కదా.
అందుకని ఎంతసేపు ఉన్న బస్సు కదలకపోయేటప్పటికీ మహిళలు టికెట్ తీసుకోరు, బస్సు దిగారు. అప్పుడు కండక్టర్, డ్రైవర్ ఏం చేస్తారు? చేసేదేమీ లేక వాళ్ళందరినీ తీసుకుని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్లో కూడా పోలీసు అధికారులు చెప్పారు, మహిళలందరూ దిగండి, బస్సు తీసుకుంటే టికెట్ తీసుకోండి, లేదంటే దిగిపోండి అన్నారు. మాకు చంద్రన్న ఏదైతే ఇచ్చారో ఆరు హామీల్లో భాగంగా మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం చేశారు కాబట్టి, ఆ వాగ్దానం ఇచ్చారు కాబట్టి ఆ వాగ్దానం అమలు చేయడానికి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, కాబట్టి ఉచితంగానే మాకు తీసుకెళ్ళమని డిమాండ్ చేశారు. బలవంతంగా పోలీసు అధికారులంతా, మహిళా పోలీసులంతా ఈ మహిళలను బలవంతంగా బస్సులోంచి దింపి వారి మీద కేసులు పెట్టారు. టికెట్ తీసుకోకపోవటం, మరి నిరసన తెలిపినందుకు, బస్సుకు ఆటంకం కలిగించినందుకు కేసు పెట్టారు. అంతవరకు ఓకే. కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం మొదలైందని చెప్పాలి. ఈ యొక్క కార్యక్రమం వల్ల మనకి సందేశం ఏం వెళ్తుంది? ఆంధ్ర ప్రజలు ప్రజలకు ఏం సందేశం వెళ్ళింది? ప్రభుత్వం ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వము chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి ఆరు హామీలను అమలు చేయకపోతే ప్రజలు ఏ విధంగా ప్రశ్నిస్తారో చెప్పడానికి ఇది ఒక నిదర్శనం, ఇది ఒక ఎగ్జాంపుల్గా మాత్రమే కనిపిస్తుంది, ఆదర్శంగా నిలుస్తుంది. ఈ దీనిని అందరూ ఆదర్శంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎమ్మెల్యే ఎమ్మెల్యేల ఇన్ఛార్జీలంతా, అన్ని అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలంతా ఇదే కార్యక్రమాన్ని చేపట్టినట్లయితే ప్రభుత్వానికి మరింత సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా chandrababu నాయుడు గారికి ఇంకా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. ఈ మహిళలంతా ఏమి ఇంకా ఏం డిమాండ్ చేశారు? ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మీరు ఆరు హామీలను ఇచ్చారు, ఆరు హామీలను అమలు చేయగలిగి చేస్తారా చేయరా? ఒకవేళ ఇచ్చిన మీరు ఇచ్చినటువంటి ఆరు హామీలను అమలు చేయలేకపోతే ముఖ్యమంత్రిగా మీరు అధికారంలో కొనసాగే హక్కు లేదు కాబట్టి మీకు చేత కాకపోతే రాజీనామా చేసి అధికారం నుంచి దిగిపోండి అని చెప్పారు, డిమాండ్ చేశారు. ఇదే విధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి pavankalyan గారిని కూడా డిమాండ్ చేశారు. అంటే రాబోయే రోజులన్నీ ప్రభుత్వానికి చాలా సమస్యగానే కనిపిస్తుంది. ఆరు హామీలను అమలు చేయాలంటే chandrababu నాయుడు గారు చెప్పారు, ఆరు హామీలను అమలు చేయాలంటే చెయ్యాలని ఉంది, కానీ ఇక్కడ ఖజానా చూస్తే ఖాళీగా ఉంది, భయం వేస్తుందని స్వయంగా ఆయనే చెప్పినప్పుడు బడ్జెట్లో కూడా అన్ని ఆరు హామీలకు బడ్జెట్లో పూర్తి కేటాయింపులు చేయలేదు. అంటే కొన్ని హామీలను మేము ఈ సంవత్సరం కూడా మేము చేయలేమని chandrababu నాయుడు గారు చెప్పకుండానే చెప్పినట్టు అయింది. అందుకనే ఆరు బస్సు ఫ్రీ పథకం గురించి YSRCP పార్టీ వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని తిరు తిరుపతిలో చేపట్టి సక్సెస్ అయ్యింది. ఆ ఒక్క బస్సులో ప్రయాణం చేసి నిరసన తెలియజేసినటువంటి ఆ సన్నివేశము రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చనీయాంశంగా మారుతుంది.
అంటే ప్రభు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం పది నెలలు మాత్రం, ఇంకో పది నెలలు అయింది. అయినా ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేకత పూర్తి స్థాయిలో ఉంది. ఇంత వ్యతిరేకతను మొట్టమొదటి సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ కూడా మొదటి సంవత్సరంలోనే ప్రజల్లో ఇంత వ్యతిరేకత వచ్చినటువంటి సందర్భం ఎప్పుడూ లేదు. అటువంటిది chandrababu నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం ఇంత వ్యతిరేకతను మూటకట్టుకుంది. అందుకు కారణం ఆయన ఇచ్చినటువంటి ఆరు హామీలే. ఇంకా సోషల్ మీడియాలో మరింతగా విస్తృతమైన ప్రచారం చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారో మనం చూస్తూ ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పబ్లిక్లోకి వెళ్ళి తిరిగేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ప్రజలు ప్రశ్నిస్తే మా ఆరు హామీలను ఎప్పుడు ప్రశ్న ఎప్పుడు అమలు చేస్తారని ప్రతి మీటింగ్లోనూ ఎమ్మెల్యేలను మంత్రులను ప్రశ్నిస్తే నిలదీస్తే సమాధానం చెప్పేటువంటి అవకాశం ప్రభుత్వానికి ఉండదు. సమస్యలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. YSRCP పార్టీ చేసేటువంటి ఇటువంటి వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టినట్లయితే ప్రజల్లో మరింత అభిమానం పెరుగుతుంది YSRCP మీద. అదే సమయంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత మరింత పెరగడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని నుంచి, ఈ సమస్యల నుంచి chandrababu నాయుడు గారు, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఎలా బయటపడతారో కాలమే నిర్ణయిస్తుంది. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu.